ఫ్రెండ్స్, Jr NTR కి విషాదం, తీవ్ర దుఃఖంలో ఫ్యాన్స్. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, స్టార్ హీరోలు సినిమాల్లో పాత్రల కోసం డైరెక్టర్స్ చెప్పినట్టు తమ శరీరాన్ని మలుచుకోవడానికి నానా తిప్పలు పడుతున్నారు. అయితే వయసులో ఉన్నప్పుడు శరీరం బాగా సహకరిస్తుంది. కానీ ఒక వయసు దాటిన తర్వాత శరీరం మనం కోరుకున్నట్లు మారొచ్చేమో కానీ ముఖంలో భారీ మార్పులు వచ్చేస్తాయి. ఇప్పుడు Jr NTR పరిస్థితి అలాగే తయారైంది. ఆయన ప్రస్తుతం ప్రశాంత్ నీల్తో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాకి చాలా సన్నగా కనబడడానికి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్కి బలంగా చెప్పడంతో ఎన్టీఆర్ అందుకు తగ్గ వర్కౌట్స్ చేసి డైరెక్టర్ కోరిన విధంగా అతి తక్కువ రోజుల్లోనే మారిపోయాడు. కానీ ముఖంలో భారీగా మార్పులు వచ్చేశాయి. నేడు ఎన్టీఆర్ తన ఇంటి వద్ద కనిపించిన ఫోటోను చూసి అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా కంగుతున్నారు. ఎన్టీఆర్ ముఖంలో దేవర టైంలో ఉన్న గ్లో అసలు కనిపించడం లేదు. రీసెంట్గా సోషల్ మీడియాలో కంగుతున్న ఫోటోతో ఎన్టీఆర్ బొగ్గలు లోపలకు పీక్కుని పోయినట్టు కనిపిస్తున్నాయి. ఆయన ముఖంలో ఒకప్పుడు ఉన్నటువంటి గ్లో అసలు కనిపించడం లేదు. ఎన్టీఆర్కి ఏమైంది, ఎందుకు ఇలా అయిపోయాడు అంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ట్వీట్లు చేస్తున్నారు. ఎన్టీఆర్ వయసు ఇప్పుడు 40 ఏళ్లు దాటింది. తక్కువ సమయంలో సన్నబడేందుకు ఆయన ఏమైనా ట్రీట్మెంట్ చేయించుకున్నాడా? దాని సైడ్ ఎఫెక్ట్స్ వల్లే ఎలాంటి షేప్లో కనిపిస్తున్నాడా? మన అందరికీ తెలిసిందే, రాఖీ సమయంలో ఎన్టీఆర్ ఎంత లావుగా కనిపించాడో. ఆ సినిమా సమయంలో చాలామంది ఎన్టీఆర్ సినిమాలను అసలు చూడడమే మానేశారు. Youth audience, family audience, ladies ఇలా అందరికీ దూరం అయ్యాడు. 50 ఏళ్ల వయసులో 20 ఏళ్ల లుక్, మాధవన్ గ్లామర్స్. అయితే ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు రాజమౌళి యమదొంగ సినిమా చేసే ముందు నీ లుక్స్ మార్చాలి, అసలు నిన్ను జనాలు చూడడమే మానేశారని చెప్పడంతో ఎన్టీఆర్ అప్పటికప్పుడు లైపోసక్షన్ ట్రీట్మెంట్ చేయించుకుని తన శరీర ఆకృతిని నాజుగ్గా మార్చుకున్నాడు. మళ్ళీ అదే ప్రయత్నం ఇప్పుడు కూడా చేశాడా అని డౌట్లు వస్తున్నాయి. Thank for watching.